మరి ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం మా రజక కమ్యూనిటీ తరపునే ఇవాళ ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో ఒక విధ్వంసకరమైనటువంటి ఒక కార్యక్రమం మా రజక జాతి అంతా కూడా మనోవేదనకు గురైంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి గల్లా మాధవి గారు మా రజక జాతి ముద్దుబిడ్డ. ఆవిడికి కూటమి ప్రభుత్వంలో గుర్తించి ఇన్ని సంవత్సరాలకే మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆవిడకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం, ఆవిడ ఎంతో బ్రహ్మాండమైనటువంటి సర్వీస్ అందివ్వడం జరుగుతుంది. అదే రకంగా ఈ మధ్యన మరి చంద్రబాబు నాయుడు గారిని మరి అంబటి రాంబాబు గారు ఆయన మరి అనరానటువంటి పదజాలాలు వాడటం జరిగింది. దానికి అది గుంటూరులో మరి స్థానిక అంబటి రాంబాబు గారు కూడా అదే ప్రదేశం కాబట్టి, ఏరియా కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా గల్లా మాధవి గారు ఉండడం జరిగింది. మా రజక ఆడపడుచు ఆవిడ వెంటనే స్పందించి మరి ఎమ్మెల్యేగా ఆవిడ బాధ్యత కాబట్టి అక్కడ మాట్లాడినటువంటి విధానం ఎంతో మంది మనోభావాలు దెబ్బతిన్నటువంటి విధానం కాబట్టి ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ మరి ఈ ఎక్కువ సంవత్సరాలు మరి ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అవనివ్వండి, ఈ ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యమంత్రిగా ఉంటూ ఒక సుదీర్ఘకాలం రాజకీయ జీవితంలో ఉంటూ మరి ప్రజాసేవకి పూర్తి కాలాన్ని అంకితం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరి అంబటి రాంబాబు గారు మీరందరూ చూశారు. ఆయన మాట్లాడినటువంటి విధానం సభ్య సమాజం తలదించుకునేటటువంటి విధానంలో ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద గల్లా మాధవి గారు స్పందించి మరి ఆవిడ మరి ఉక్రోషంతో వాళ్ళు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ యొక్క కార్యకర్తలు కూడా మరి ఉన్నటువంటి ఆ యొక్క గుంటూరులో ఉన్నటువంటి మరి కార్యకర్తలే కాదు, ప్రజలే కాదు, అందరూ వెళ్ళి మరి రాంబాబు గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏమీ లేదు, రాంబాబు గారిని ఆ యొక్క అన్న మాటలకే మరి క్షమాపణ చెప్పమని చెప్పేసి వారు అడగడం జరిగింది. రాంబాబు గారు కూడా, అంబటి రాంబాబు కూడా, నేను ఇది మాట్లాడడం నేను తప్పుగానే మాట్లాడాను, అలా మాట్లాడకుండా ఉండడం మంచిది అవ్వాల్సి వచ్చింది నేను, కానీ నేను నోరు జారానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మరి గల్లా మాధవి గారు జనం ముందు వచ్చి క్షమాపణ చెప్పమని చెప్పేసి అడిగితే మరి ఆయన రాకపోయినప్పటికీ కూడా మరి పార్టీలో ఉన్నటువంటి ఇంకా ఇతర ఇతర పెద్దలు, అందులో ముఖ్యంగా మరి జక్కంపూడి రాజా అనేటువంటి వ్యక్తి మరి ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే, గల్లా మాధవ్ గారిని మా రజకింటి ఆడపడుచుని జుట్టు పట్టుకుని రోడ్డు మీద, నడి రోడ్డు మీద లాగుతానని చెప్పేసి అనడం జరిగింది. మరి దానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 20 లక్షల మంది పైచీలకు రజకుల మనోవేదం, రజకుల యొక్క మనోవేదన చెందడం జరిగింది. దాన్ని కమ్యూనిటీ అంతా కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దాన్ని వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇటు మరి జక్కంపూడి రాజా క్షమాపణ చెప్పవలసినటువంటి, మా జాతికి క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా కూడా క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద మరి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కమ్యూనిటీ అంతా కూడా మరి ఈ యొక్క ఏదైతే అన్నారో కూడా దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సభాముఖ ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తూ, రాబోయే కాలంలో మేము దీని మీద ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు మరి అన్నదానికి క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం కూడా చేయవలసినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తూ, ఈవేళ మా మిత్రులు మరి ఎన్నో చోట్ల నుంచి ఫోన్ చేసి, నేను రజక చైతన్య సేవా సంస్థ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను, మరి నా మీద కూడా చాలా బాధ్యత ఉంది కాబట్టి ఈ యొక్క జాతి ఈ యొక్క మనోభావం దెబ్బతినడంతో మరి నన్ను కూడా ప్రశ్న వస్తుంది. దాని మీద మేము ఈ యొక్క సమావేశం పెట్టుకుని మేమందరం కూడా ఇది ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ, దీని మీద మరి తప్పనిసరిగా కూడా మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
Thank you.